Hi friends, అందరికి నమస్తే.
Hi friends, అందరికీ నమస్తే అండి.
అందరు బాగున్నారా?
అందరూ చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
నిన్నైతే డ్రెస్ మెటీరియల్ పెట్టాము అది. ఇవాళ సాయంత్రం ఐదింటి దాకా, నిన్న వీ నిన్న మార్నింగ్ నుంచి స్టార్ట్ చేస్తే ఇవాళ సాయంత్రానికి కొరియర్స్ అన్ని డిస్పాచ్ చేసాం.
అవును.
అంత టైం తీసుకుంది. Really thank you so much. ఎందుకంటే మన షాపు నమ్మి, మన క్వాలిటీ నమ్మి, మన సర్వీస్ నమ్మి మన దగ్గర పర్చేస్ చేసుకున్నారు. <clears throat> Really thank you so much అందరికీ. మంచి కలెక్షన్, మంచి కలెక్షన్ మీరు ట్రేడింగ్ ప్రైస్కి మీరు మా దగ్గర కొంటున్నారు.
అవును.
డైరెక్ట్ హోల్సేల్ ప్రైస్కి మీరు మన దగ్గర పర్చేస్ చేసుకున్నారు.
అవును.
అందుకనే మనకి ఇంత లాట్ ఆఫ్ కస్టమర్స్ అనేది మనకి యాడ్ అయ్యారనమాట. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్క కస్టమర్ అయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. ఇది ఒక్కటే నేను కోరుకునేది. ఎల్లప్పుడూ ఎప్పటికప్పుడు బెస్ట్ కలెక్షన్స్, బెస్ట్ డిజైన్స్, మంచి మంచి కలెక్షన్స్ తీసుకురావడంలో నేను ఎప్పుడు ముందుంటాను. ఇక మన షాప్ వచ్చేసి సాయి సిల్క్స్, ఇది గుంటూరులో ఉంటుంది. మనకి ఎక్కడా కూడా బ్రాంచెస్ లేవు. ఇది మీకు మన షాప్ వచ్చేసి సిటీ మార్కెట్ అనే కాంప్లెక్స్లో మనది రెండు వందల పదిహేడు, రెండు వందల పద్దెనిమిది. యాక్చువల్గా రెండు వందల పద్దెనిమిది సీరియల్ ఫస్ట్ ఉంటుంది, రెండు వందల పదిహేడు పక్కన ఉంటుంది.
అవును.
చాలామంది రెండు వందల పద్దెనిమిది అనుకో, రెండు వందల పదిహేడు, రెండు వందల పదిహేడు తర్వాత వచ్చేది రెండు వందల పదహారు వచ్చింది. సీరియల్ కొంచెం రివర్స్ ఉంటుంది షాప్ నెంబర్స్ అయితే కనుక.
అవును.
మీకు ఏదైనా అర్థం కాకపోతే కనుక చక్కగా కాల్ చేయండి. ఇక ఈ కాంప్లెక్స్ వచ్చేసి బస్ స్టాండ్ దగ్గర నుంచి ఎగ్జాక్ట్గా మీరు కాకాని వెళ్ళే రూట్లో, విజయవాడ వెళ్ళే రూట్లో మా మన మారుతి షోరూమ్ ఉంటుంది, దానికి ఎదురుగానే ఉంటుంది. మీరు అసలు మారుతి షోరూమ్ దాటి ఎక్కడికి వెళ్ళక్కర్లా, అక్కడ నుంచి ఉంటే ఎదురుగానే కాంప్లెక్స్ కనబడతా ఉంటుంది.
ఓకే. ఓకే.
ఇంకెవరికైనా అడ్రస్ అర్థం కాకపోతే కనుక లొకేషన్ షేర్ చేస్తాను. చక్కగా షాప్ను విజిట్ చేయాలంటే విజిట్ చేయొచ్చు. ఇక లేట్ చేయకుండా కలెక్షన్లోకి వెళ్ళిపోదాం.
First design.
కలెక్షన్లోకి వెళ్ళిపోదాం ఉన్నా కానీ కలెక్షన్ ఏంటో చెప్పలేదు కదా.
అవును.
మహేశ్వరి సిల్క్స్, మీరు ఎంతగానో ఎదురు చూస్తున్న కలెక్షన్ అయితే అస్సలు క్వాలిటీ ఉంది, మాది ఫినిషింగ్ ఉంది, ఒక రేంజ్లో ఉందన్నమాట.
అవును. ఓకే.
అసలు డిజైన్స్ కానీ కలర్స్ కానీ చాలా బాగా వచ్చాయి. ఇది ఫస్ట్ డిజైన్, ఇది మహేశ్వరి సిల్క్స్లో.
ఓకే.
ఇది మనకి ఫాలిన్ ఫాలిన్ స్టైల్లో ఉంటుంది. మీరు ఇది సారీ,
చక్కగా మంచి ఫ్లోయింగ్ మెటీరియల్ అనమాట. అండ్ ఇదేంటంటే మనకి బాడీ హగ్గింగ్ అనే దానికి ఇది బెస్ట్ ఎగ్జాంపుల్.
ఇది పళ్ళు పార్ట్. ఇది శారీ మొత్తం ఆల్ ఓవర్ మాది.
ఓకే.
అసలు చాలా అంటే చాలా బాగుంది. మెరూన్ అండ్ బ్లాక్ కాంబినేషన్, అలాగే శారీ మొత్తం కూడా బార్డర్ ఎలిఫెంట్, బాడీ అంతా కూడా మనకి ఫ్లవర్ టేస్ట్ వస్తుంది.
ఓకే.
అలాగే బ్లౌజ్, ఇది వచ్చేసి బ్లౌజ్. ఇది బ్లౌజ్ కూడా చాలా అంటే చాలా బాగుంది.
ఓకే.
బ్లౌజ్ కాంబినేషన్స్ కూడా.
ఓకే.
ఇందులో కలర్స్ అయితే మామూలుగా లేవు.
కలర్స్ అయితే చూపిస్తాను ఇందులో. ఇది వచ్చేసి శారీ ఇది.
వేసేద్దాం.
ఇందులో కలర్స్
మంచి మెరూన్ కలర్ ఇది.
తర్వాత మంచి గ్రీన్ అండ్ వైన్ కాంబినేషన్, ఇదో కలర్ కాంబినేషన్.
నైస్.
ఇవన్నీ కూడా ఏంటంటే బార్డర్స్ ఏదైతే కలర్స్ వస్తాయో అదే కలర్ పళ్ళు బ్లౌజ్ వచ్చింది.
ఓకే
ఇంకా ఏం చూపించక్కర్లేదు. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ మీద టిక్ మార్క్ చేసుకుని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
ఓకే
ఇది యాక్చువల్గా ఆన్లైన్లో త్రిపుల్ నైన్ అమ్ముతున్నారు.
అవును.
మన ఈశ్వరమ్మ గారు సజెస్ట్ చేశారు, ఇవి బాగా సేల్ ఉన్నాయి రవి గారు, చాలా బాగుంది అని చెప్పి.
ఈశ్వరమ్మ గారికి మాత్రం thank you so much అనమాట.
మేడం గారి వల్ల చాలా మంది ఈ శారీస్ అయితే పర్చేస్ చేసుకున్నారు మహేశ్వరి సిల్క్స్ అయితే.
అవును.
ఇది వచ్చేసి dark violet and green combination.
Yes.
తర్వాత బ్లాక్ మాది, black and red combination, black and red combination ఇది కూడా చాలా బాగుంది శారీ అయితే.
Okay
అలాగే నెమలి పింఛం కలర్, ఇది వచ్చేసి నెమలి పింఛం కలర్, నెమలి పింఛం కలర్కి మెరూన్ కాంబినేషన్ వస్తుంది.
okay okay
Total six colour chart ఇది. సిక్స్ కలర్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. మీకు నచ్చింది నచ్చినట్టుగా ఏం చేయాలి, స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి.
ఓకే
అలాగే పేమెంట్స్ అయితే కనుక ఫాస్ట్గా చేయండి, ఎందుకంటే హోల్డ్లో పెట్టడం అంటే మాత్రం అసలు చాలా కష్టం.
ఓకే okay
ఎందుకంటే మన దగ్గర స్టాక్ అనేది పెడితే తొందరగా అయిపోద్దని మన కస్టమర్స్ అందరికీ తెలుసు. తర్వాత ఇంకో విషయం, ఎంప్లాయీస్ ఎంప్లాయీస్ అయితే చాలామంది అడుగుతున్నారు, అన్న వీడియో ఈవినింగ్ పెట్టండి అన్న అని. ఈవినింగ్ పెట్టడానికి ఏంటంటే మాకు కొంచెం కష్టం అవుతుంది, మేము లేట్గా ఇంటికి వెళ్ళాలన్నమాట. అందుకని ఇది మాత్రం కొంచెం మీరు ఏదైనా వీడియో రిలీజ్ అయిన తర్వాత కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ పెట్టుకోండి, పేమెంట్స్ కూడా అలాగే చేసుకోండి, ఓకేనా.
ఓకే
దీని కాస్ట్ వచ్చేసరికి కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
okay
All over India free shipping, ఎక్కడికైనా కూడా ఫ్రీ షిప్పింగ్.
super.
ఈ ఊరు ఆ ఊరు అని కాదు, ఆల్ ఓవర్ ఇండియాలో మీరు ఏ మూల గ్రామంలో ఉన్నా కూడా, ఏ మారుమూల గ్రామంలో ఉన్నా కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు, ఓకేనా.
Okay okay
మీ ప్యాకెట్స్ మీ దాకా వచ్చాక రెస్పాన్సిబిలిటీ సాయి సిల్క్స్దే. దీని కాస్ట్ ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
వచ్చేదాకా.
మరికొన్ని డిజైన్స్ చూద్దాం.
Next design.
మామూలుగా లేదు ఇది, మామూలుగా ఉండదు కూడా.
అవును.
ఇది వచ్చేసి మనకి మహేశ్వరిలోనే పీకాక్ డిజైన్ మాది, పీకాక్ ప్రింట్ వస్తుంది.
ఓకే
ఎలిఫెంట్ విత్ అంటే శారీ మొత్తం కూడా ఎలిఫెంట్ డీర్ డిజైన్ ఇది.
ఓకే
మనకి బార్డర్ కూడా ఏంటంటే కాంట్రాస్ట్ వస్తుంది, అలాగే స్మాల్ జరీ బార్డర్ ఇది.
ఓకే
ఇది శారీ కూడా మనకి రెగ్యులర్ వాష్ చేసుకోవచ్చు. పళ్ళు కలంకారీ పళ్ళు, అలాగే మనకి శారీ మొత్తం కంటిన్యూ ఇలా ఉంటుంది.
ఓకే
బ్లౌజ్ వచ్చేసరికి దీనికి ప్లెయిన్ వస్తుంది. ఇది Blouse కూడా ప్లెయిన్, చాలా అంటే చాలా బాగుంది శారీ అయితే.
super.
ఇందులో కలర్స్ అయితే
మంచి navy blue ash mix blue అనమాట ఇది.
ఇందులో కలర్స్ కూడా చాలా బాగుంటాయి. వైలెట్, వైలెట్ అయితే ఒక రేంజ్లో ఉంది. అందులో మళ్ళీ బార్డర్లు కూడా ఏంటంటే ఇవన్నీ ఉన్నాయి చూసావా, ఇవన్నీ మల్టీ కలర్స్, ఇలా మల్టీ కలర్స్ ఇచ్చాడు.
లెవెండర్ violet mix. అవును
మీకు బ్లౌజ్ టెస్ట్ కూడా ఏంటంటే బ్లౌజ్ కానీ పళ్ళు కానీ బార్డర్ ఏదైతే వస్తుందో సేమ్ అదే కలర్ వస్తుంది.
అవును.
ఓకేనా? తర్వాత
సూపర్.
సంపంగి షేడ్, సంపంగి విత్ మల్టీ కలర్ కాంబినేషను. ఇది కూడా అంతే, బార్డర్ మ్యాచింగ్తో బ్లౌజ్ పళ్ళు వస్తుంది.
ఓకే,
నెక్స్ట్ ఆరెంజ్,
అద్దరిపోయింది.
ఇది ఆరెంజ్ మన తిరుపతి కస్టమర్ తీసుకున్నారు లాస్ట్ టైం, అరుణ గారు అని.
అవును,
ఆవిడైతే అసలు అసలు రవి గారు ఒక మైండ్ బ్లోయింగ్ శారీస్ ఇచ్చారని చెప్పి నాకు ఫోన్ చేసి మరీ మాట్లాడారు.
పొగడ్తలతో మాత్రం మమ్మల్ని ముంచెత్తారు.
మంచి one of the best customer madam కూడా, చాలా చాలా పర్చేస్ చేస్తారు మన దగ్గర.
అవును.
ఇది వచ్చేసి శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. దీనికి గ్రీన్కి గ్రీన్ కాంబినేషన్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది.
ఓకే,
తర్వాత పింక్, ఇది వచ్చేసి పింక్, ఇది పింక్ కూడా చాలా బాగుంటుంది. పింక్ అండ్ వైన్ కాంబినేషన్.
అద్దరిపోయింది
ఓకేనా?
అద్దరిపోయింది.
ఇది కలర్ చార్ట్. ఇవన్నీ కూడా ప్రతిదీ pastel taste colour combinations, quality అయితే ఒక రేంజ్లో ఉంది.
అవును.
ఇవన్నీ కూడా fresh stock, fresh pieces, fresh stock అనమాట. జస్ట్ వచ్చినాయి, ఫుల్ వీడియో ఇచ్చేస్తున్నా. ఇక మీరు ఎన్ని పర్చేజ్ చేసుకుంటారో అది మీ ఇష్టం. దీని కాస్ట్ వచ్చేసరికి ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు, six ninety nine rupees, all over India ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అనమాట. ఓకేనా? నెక్స్ట్ డిజైన్ చూద్దాం.
ఓకే, Next design.
ఒక రేంజ్లో ఉంది, మామూలుగా లేదు ఇదైతే కనుక.
అవును, కొత్త డిజైన్.
బ్యాక్గ్రౌండ్ అంతా లైట్ షేడ్ మాది, మొత్తం కూడా రంగవల్లి రంగవల్లి ప్రింటింగ్ విత్ పోచంపల్లి బార్డర్ ఇది.
ఓకే,
అలాగే కాంట్రాస్ట్ గ్రీన్,
అవును.
ఇది కొత్తగా వచ్చింది, ఇది కూడా కొత్త డిజైన్, ఇది చాలా క్లాసీగా ఉంటుంది. ఇది వచ్చేసి ఈ మెటీరియల్ అంతా ఏజ్తో సంబంధం లేదు, ఎవరైనా కట్టుకోవచ్చు. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, ఇది శారీ మొత్తం ఆల్ ఓవర్. అలాగే బ్లౌజ్ కూడా సూపర్ అంటే సూపర్ ఉంది బ్లౌజ్ కూడా.
నైస్.
బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ఇది. ఓకేనా? ఇది ఇందులో అయితే కలర్స్ బాగున్నాయి, అంటే బాడీ కలర్స్ ఏమొస్తాయి, ఈ బార్డర్స్ మ్యాజిక్స్ మారుతాయి.
ఓకే,
ఓకేనా? ఇందులోనే యాష్,
మనకు బార్డర్ కలర్లోనే బ్లౌజ్ వచ్చేస్తుంది, పళ్ళు వచ్చేస్తుంది.
యాష్
డార్క్ యాష్ కలర్ మనకి బ్లౌజ్ అండ్ పళ్ళు ఇదైతే.
తర్వాత మెరూన్. ఇది ఏజ్తో సంబంధం లేదు, ఎవరైనా కట్టుకోవచ్చు. మహేశ్వరిలోనే ఫాలిన్ ఫ్యాబ్రిక్. ఇది మనకి ఆన్లైన్లో వచ్చేసరికి మనకి ట్రిపుల్ నైన్ అయితే ఉంది. మన దగ్గర అయితే కనుక కేవలం సిక్స్ నైంటీ నైన్ రూపీసే. మళ్ళీ all over India free shipping. మీరు ఇంట్లో ఉండి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు.
ఓకే,
తర్వాత మస్టర్డ్ ఎల్లో,
నైస్.
ఇది కూడా ఎక్సలెంట్గా ఉంది శారీ అయితే. అలాగే వైలెట్,
అదిరిపోయింది ప్రతిదీ కూడా.
ఒక రేంజ్లో ఉన్న కలర్స్ అయితే కనుక నాకు చాలా బాగా నచ్చింది.
ఉమ్.
ఈసారి డిజైన్స్ అయితే అన్ని డిజైన్స్ చాలా బాగున్నాయి.
అవును.
యాక్చువల్గా ఫినిషింగ్ ఎలా వచ్చింది అనుకున్నాను, ఫినిషింగ్ అయితే అద్దిరిపోయింది సారీ. ఓకేనా?
ఉమ్.
దీని కాస్ట్ వచ్చేసరికి కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్. ఓకేనా? నెక్స్ట్ డిజైన్ చూద్దాం.
ఓకే.
అంటే ఇది వచ్చేసి పోచంపల్లి స్టైల్లోనే వ్యాక్స్ ప్రింటెడ్.
అవును.
ఇది వ్యాక్స్ ప్రింటెడ్, బార్డర్ కూడా పోచంపల్లి బార్డర్ ఇది.
ఉమ్.
అసలు ఈ శారీ మాత్రం డిజైన్స్ చాలా బాగా వచ్చినాయి.
వీటిలో కలర్స్ కూడా ఎక్కువ వచ్చాయి. పోయినసారి టూ ఓ త్రీ ఓ వచ్చాయి కదా.
అవును, ఇది వచ్చేసి పళ్ళు, ఇది పళ్ళు పార్ట్ ఇది.
నైస్.
అది శారీ మొత్తం ఆల్ ఓవర్ మాది. బార్డర్ కానీ కలర్ డైస్ కూడా చాలా బాగా వచ్చినాయి ఈ సారీ, చాలా బాగున్నాయి డిజైన్స్ కానీ కలర్స్ కానీ చాలా బాగా వచ్చింది.
అవును.
ఇది బ్లౌజ్,
నైస్.
బ్లౌజ్ కూడా పోచంపల్లి ప్రింట్ వస్తుంది. ఇంకా ఇందులో కలర్స్ అయితే చాలా బాగున్నాయి, కలర్ చార్ట్ అయితే.
ఓకే.
తర్వాత ఇందులో రామా గ్రీన్, రామా గ్రీన్కి మెరూన్ కాంబినేషన్.
Okay.
మీకు పళ్ళుస్ అన్నీ కూడా మేము ఫస్ట్ శారీ ఏదైతే ఓపెన్ పిక్ ఇచ్చానో అలాగే కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది శారీకి.
ఓకే.
తర్వాత బ్లాక్ మాది, black and maroon combination, ఇది కూడా చాలా బాగుంది ఇది.
Okay.
తర్వాత violet, violet and green combination, violet and green combination.
అదిరిపోయింది.
తర్వాత మస్టర్డ్ ఎల్లో, ఇది కూడా సూపర్ ఉంది శారీ అయితే కనుక, చాలా బాగుంది.
అవును.
తర్వాత బాటిల్ గ్రీన్, అంటే ఇది మెహందీ గ్రీన్, సారీ మెహందీ గ్రీన్కి మెరూన్ కాంబినేషన్.
సూపర్ అసలు.
ఇవన్నీ కూడా మంచి మంచి కాంబినేషన్స్ వచ్చినాయి.
గ్రీన్స్లో కూడా ఇది మంచి కలర్ అనమాట.
ఇది కూడా ఇంకా దీని కాస్ట్ కూడా అంతే, కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అనమాట.
ఓకే.
తర్వాత మీకు ఆర్డర్ ప్లేస్ చేసుకోగానే వెంటనే పేమెంట్ కూడా చేయండి. పేమెంట్ డీటెయిల్స్ ఇచ్చిన వెంటనే పేమెంట్ అయితే చేయండి.
ఓకే.
<clears throat> హోల్డ్లో పెట్టడం అయితే చాలా కష్టం అనమాట. ఓకేనా?
ఓకే.
నెక్స్ట్ ఇయర్ చూద్దాం.
Next design
మంచి లహరియా ప్యాటర్న్, లహరియా ప్యాటర్న్కి పోచంపల్లి పీకాక్ డిజైన్.
బాగుంది ఇది.
ఇది కూడా సూపర్ ఉంది శారీ అయితే కనుక, చాలా బాగుంది.
ఉమ్.
ఫినిషింగ్ కానీ అన్నీ కూడా చాలా బాగా వచ్చినాయి ఫినిషింగ్స్ అయితే ఈసారి.
అవును.
ఇది వచ్చేసి పళ్ళు డిజైన్ మాది. ఇది వచ్చేసి పళ్ళు డిజైన్.
అదిరిపోయింది.
సేమ్ మనకి పోచంపల్లి ఎలా ఉందంటే same as it is same taste దింపాడు ఇందులో మహేశ్వరిలో.
అవును.
శారీ మొత్తం ఆల్ ఓవర్ లహరియా ప్యాటర్న్, అలాగే బార్డర్ కూడా మంచి షైనింగ్ వచ్చింది.
ఉమ్. ఉమ్.
తర్వాత ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్.
ఓకే.
దీని కలర్స్ కూడా ఇస్తాను, కలర్స్ కూడా చాలా బాగుంటాయి ఇవి.
ఓకే.
ఇందులో ఫోర్ కలర్స్ మ్యాచింగ్స్ వచ్చాయి.
Okay,
Dark magenta colour, magenta colour ash combination.
అదే నెమలి పింఛం బ్లూ లాగా ఉంది కదా లుక్ వైజ్.
తర్వాత యాష్ కలర్, డార్క్ యాష్కి డా మనకి డార్క్ మెరూన్ కాంబినేషన్.
ఓకే,
తర్వాత brinjal and green combination,
nice.
బ్రింజాల్కి green combination. ఇవన్నీ కూడా మీకు బార్డర్ కలర్స్ అయితే ఇలా మనకి బార్డర్ ఏమైతే వచ్చిందో సేమ్ అదే డిజైన్ పళ్ళుకి వస్తుంది, అదే కలర్స్ కాంబినేషన్స్ తోటి.
Okay,
ఇక దీని కాస్ట్ కూడా అంతే, కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అనమాట. Six ninety nine rupees only.
okay. Next design.
ఇక్కడ నుంచి అయితే ప్రైస్ చేంజ్ అవుతాయి.
ఓకే,
ఇది వచ్చేసి మనకి కలంకారీ డిజైన్ మాదిరి, బార్డర్ అంతా కూడా మనకి డీర్ డిజైన్ వస్తుంది.
అవును.
అలాగే ఇది శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ ఇది పళ్ళు, ఇది శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇది మొత్తం శారీ మొత్తం ఆల్ ఓవర్ కంటిన్యూ పీకాక్ వస్తుంది.
ఓకే ఓకే,
దీనికి బ్లౌజ్ వచ్చేసరికి మనకి ప్లెయిన్ వస్తుంది.
నైస్,
ఇది ప్లెయిన్, ఇది Plain వస్తుంది.
super.
కలర్స్ కూడా చాలా బాగున్నాయి ఇందులో, అన్ని డార్క్ చార్ట్.
Okay
ఇవన్నీ ఏంటంటే మళ్ళీ మీరు కస్టమైజ్ చేసుకోవచ్చు, లెహంగాస్కైనా అలాగే టాప్స్కైనా అలాగైనా కుట్టించుకోవచ్చు, Customise చేసుకోవచ్చు, శారీస్కైనా యూజ్ చేసుకోవచ్చు, మీ ఇష్టం.
okay. లాంగ్ ఫ్రాక్స్కైనా కానీ ఇది చాలా బాగుంటుంది. ఎటు మనకి ఫైవ్ మినిట్ ఫైవ్ మీటర్స్ అనేది లాంగ్ ఫ్రాక్ పడుతుంది అనమాట.
ఇది వచ్చేసి గ్రీన్ వైన్ కలర్, ఇది గ్రీన్ అండ్ వైన్ కాంబినేషన్.
Super
అలాగే yellow and maroon combination, చాలా బాగుంది శారీ అయితే కనుక.
super,
ఇందులోనే red and black,
nice.
red and black. తర్వాత dark brinjal, brinjal and green combination.
అద్దరిపోయింది అద్దరిపోయింది.
ఇవన్నీ కూడా పళ్ళు బ్లౌజెస్ సేమ్ కాంట్రాస్ట్ మ్యాచింగ్స్ వస్తాయి. మీరు శారీ కలర్ ఏది కావాలో అది చూసుకొని బార్డర్ మ్యాచింగ్ అయితే కనుక బార్డర్ ఏది కావాలో సెలెక్ట్ చేసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోవడం.
ఓకే, మంచి రత్నావళి బ్లూ,
మెరూన్ కాంబినేషన్ ఇది. టోటల్ కలర్ చార్ట్ ఇందులో.
నైస్.
ఇక దీని కాస్ట్ వచ్చేసరికి కేవలం seven ninety nine rupees, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
Okay
ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అనమాట. ఓకేనా, నెక్స్ట్ డేస్ వద్దాం.
okay. Next design ultimate.
మామూలుగా లేదు ఇదైతే, ఒక రేంజ్లో ఉంది అది.
ఓకే
ఫస్ట్ అయితే బ్లౌజ్ వచ్చేసింది.
ఓకే, నేనున్నాను నన్ను చూడండి అంటూ బ్లౌజ్ అయితే కనుక ముందరే ముందుకు వచ్చిందనమాట.
తర్వాత ఇది శారీ మాదిరి. శారీ మొత్తం కూడా ఇది మొత్తం బాందిని ప్రింట్ విత్ బ్యాక్గ్రౌండ్ అంతా షిబోరి.
ఓకే,
అసలు చాలా ఎక్స్క్లూజివ్గా ఉంది శారీ అయితే.
అవును,
ఇది
నైస్.
ఒక రేంజ్లో ఉంది శారీ కాంబినేషన్స్ అయితే. క్వాలిటీ అయితే ఎక్స్ట్రాడినరీ ఉంది. ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్ ఓకేనా?
ఓకే.
ఇది బ్లౌజ్. ఇది ఇందులో కలర్స్ ఇస్తా. కలర్స్ అయితే మామూలుగా లేవు. ఇదైతే ఇందులో ఇది strawberry pink with black combination,
Strawberry
చాలా బాగుంది ఇది.
నైస్.
తర్వాత
మనకి బ్లాక్ కలర్ బ్లౌజ్ వస్తుంది. అంటే బార్డర్ చూసారు కదా మీరు ఇందాక, అది గ్రీన్ కలర్ ఎలా అయితే బ్లౌజ్ వచ్చిందో బార్డర్ షేడ్లో, అలాగే మనకి బ్లాక్ వస్తుంది.
తర్వాత blue combination, light blue dark blue combination. అలాగే ఈ బార్డర్లో కూడా ఇది పోచంపల్లి డిజైన్ విత్ పళ్ళు కూడా రావడం ఇంకా చాలా హైలైట్గా ఉంది. సేమ్ డిజైన్ రావడం వల్ల శారీ అయితే రెడీ అయితే చాలా బాగుంటాయి ఇవి.
అవును. ఓకే.
తర్వాత ఎల్లో, ఇది వచ్చేసి ఎల్లో విత్ మెరూన్ కాంబినేషన్, అంటే pink combination, strawberry pink combination ఇది. ఇది కూడా ఎక్సలెంట్గా ఉంది. ఇవన్నీ కూడా బార్డర్స్ మనకి బార్డర్ మ్యాచింగ్స్ ఏమైతే వస్తాయో సేమ్ అవే పళ్ళు బ్లౌజ్ వస్తాయి కాంబినేషన్స్ అయితే.
ఓకే.
ఇది ఒకటి వైన్ షేడ్, ఈ కాంబినేషన్ కూడా చాలా బాగున్నాయి ఇవన్నీ కూడా.
నైస్.
తర్వాత
మెరూన్ వస్తుంది.
same maroon black same doubles వచ్చాయి ఇవైతే. ఇది టోటల్ కలర్ చార్ట్ అయితే ఇది. దీని కాస్ట్ వచ్చేసరికి కేవలం ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు, seven ninety nine rupees.
Okay.
All over India ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అనమాట. నచ్చింది నచ్చినట్టుగా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, ఫాస్ట్గా పేమెంట్ చేసుకోండి. ఓకేనా? నెక్స్ట్ చేసి చూద్దాం.
ఓకే. నెక్స్ట్ ఇంకొక అల్టిమేట్
మామూలుగా లేదు మాది.
మంచి పీకాక్.
మహేష్ మహేశ్వరిలోనే పీకాక్ కలర్ విత్ మళ్ళీ ఇది పెయింటింగ్ స్టైల్ ప్రింటింగ్, brush painting style as it is డిజిటల్లో దింపారు ఇది.
అవును, digital రియల్ ఫ్లవర్స్ ఉన్నట్టుంది కదా,
పళ్ళు కూడా సూపర్ ఉంటుంది ఇది. పళ్ళు కూడా డిజిటల్ పళ్ళు వస్తుంది ఇది.
యాక్రిలిక్ అంటారు ఇది.
ఇది పళ్ళు కూడా డిజిటల్ పళ్ళు ఇది.
నైస్. ఒకసారి చూపిద్దామా?
ఇలాగా పళ్ళు,
నైస్.
ఓకేనా? పళ్ళు వచ్చేసరికి ఇలా వస్తుంది.
కనిపిస్తుంది. సూపర్,
శారీ మొత్తం కూడా బ్రష్ పెయింటింగ్ స్టైల్ ఫ్లవర్స్ మాదిరి. అసలు శారీ అయితే సూపర్ అంటే సూపర్ ఉంది.
అద్దరిపోయింది.
పళ్ళు బ్లౌజ్ ఇది బ్లౌజ్ కూడా నీట్గా ఇలా బుట్టి స్టైల్ వస్తుంది.
సూపర్,
ఓకేనా? కలర్స్ అయితే ఒక రేంజ్లో ఉంటాయి ఇవి.
అద్దరిపిచ్చాడు.
ఇవన్నీ కూడా కాంట్రాస్ట్. ఇది వచ్చేసి mehndi green with maroon combination. దీనికి వచ్చేసరికి మనకి పళ్ళు బ్లౌజ్ అనేది సేమ్ బార్డర్ మ్యాచింగ్ వస్తాయి.
నైస్. ఓకే,
తర్వాత violet, violet and blue combination, ఇది కూడా చాలా బాగుంది.
అద్దరిపోయింది.
తర్వాత yellow, mustard yellow, mustard yellow with red combination, ఇది కూడా చాలా బాగుంది శారీ కలర్ కాంబినేషన్స్ అయితే.
Nice. Okay.
తర్వాత maroon, maroon and green combination, ఇది కూడా చాలా బాగుంది మెరూన్ అండ్ గ్రీన్ కాంబినేషన్.
Nice.
అలాగే బ్లాక్ అండ్ రెడ్, Black lovers, black and red combination.
మామూలుగా లేదు.
Colour chart అయితే చాలా బాగుంది. ప్రతి దానికి కూడా బార్డర్ కలర్ ఏదైతే వస్తుందో సేమ్ అలాగే పళ్ళు వస్తుంది, అలాగే బ్లౌజ్ వస్తుంది. ఓకేనా?
ఓకే
దీని కాస్ట్ వచ్చేసరికి కేవలం ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
ఓకే
మళ్ళీ తెలుసుగా, ఎక్కడికైనా free shipping, all over India ఎక్కడైనా ఫ్రీ షిప్పింగ్ అనమాట.
okay.
ఇలాంటి మంచి మంచి కలెక్షన్స్ కావాలంటే నిజంగా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా వీడియో అనేది చూస్తూ ఉండండి, ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. ఫైనల్గా ఇంకొక డిజైన్ ఉంది, ఆ డిజైన్ కూడా వాచ్ చేద్దాం. ఓకేనా?
అదే అద్దరిపోయే డిజైన్. ఎప్పుడు లాస్ట్ టచ్ బెస్ట్ టచ్ అన్నట్లుగా మామూలుగా ఎవరన్నా ఫస్ట్ is best అంటారు, మీరు లాస్ట్ కూడా బెస్ట్ ఇస్తారు.
సెలక్షన్ అలా ఉంటుంది మాది. మనం సెలక్షన్ చేసామంటే లాస్ట్ పీస్ కూడా కొనుక్కోవాల్సిందే, అలా ఉంటుంది.
అవును,
ఇది వచ్చేసి కొత్త డిజైన్, ఇది మహేశ్వరిలో కొత్త డిజైన్ ఇది.
అద్దరిపోయింది, అద్దరిపోయింది.
పళ్ళు ఇది మనకి శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది.
మంచి ఫాలిన్, ఎందుకంటే అన్ని శారీస్ చూశారు, మీకు ఫాలిన్ అనేది ఎలా వస్తుంది ఏంటి అనేది కోసం ఒకసారి
నాకెందుకు ఇది ఇది ఫాలిన్, అవును పళ్ళు ఇది, శారీ మొత్తం ఆల్ ఓవర్ అది. తర్వాత
అసలు ఎంత బాగుందో చూడండి. బా, నాకైతే ప్రతిదీ
ఇది చక్కగా డైలీ మెయింటైన్ చేసుకోవచ్చు. ఆఫీస్ వేర్కైనా మనం చిన్న చిన్న ఫంక్షన్స్ కట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. ఇది బ్లౌజ్.
యాజ్ ఎ లేడీ మెంటాలిటీతో చెప్పండి, ప్రతిదీ మనం కొనుక్కోవాలనే ఫీలింగ్ వచ్చిందా లేదా వీడియో మొత్తం చూస్తే మీకు చెప్పండి.
ఇందులో కలర్స్ అయితే ఒక రేంజ్లో ఉన్నాయి మాది.
అదిరిపోయింది రవి.
ఇది వచ్చేసి black and maroon combination.
Nice nice,
ఓకేనా? Black and maroon combination. తర్వాత mehndi green, mehndi green and maroon combination.
అదిరిపోయింది.
అంటే కొంచెం వైలెట్ మిక్స్ మెరూన్, ఇది చాలా బాగుంది ఇది కూడా కాంబినేషన్ అయితే. తర్వాత మంచి నెమలి పింఛం కలర్, నెమలి పింఛం with maroon కాంబినేషన్.
My favourite colour అనమాట నాదే. సూపర్ ఉంది,
తర్వాత మెరూన్,
సూపర్.
మెరూన్ కాంబినేషన్. అలాగే ఎల్లో,
అసలు ఏది బాగాలేదని చెప్తావు నువ్వు, చెప్పు రవి, ఏది బాగాలేదని చెప్పలేవు.
మస్టర్డ్ ఎల్లో. అది అది మన వాళ్ళే చెప్పాలి, నేను చెప్పకూడదు.
మేం చెప్తా అంటే నేను అందరు
ఏది బాగుంది ఏది బాగాలేదు అనేది మన కస్టమర్సే చెప్పాలి.
అవును అవును
ఓకేనా? దీని కాస్ట్ కూడా అంతే, కేవలం ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్. క్వాలిటీ అయితే ఒక రేంజ్లో ఉన్నాయి ఇవన్నీ మహేశ్వరీలు.
ఓకే
సిక్స్ నైంటీ నైన్ అయినా సెవెన్ నైంటీ నైన్ అయినా అద్భుతంగా ఉన్నాయి. ఇది మన దగ్గర క్వాలిటీ అనేది ఫస్ట్ క్వాలిటీ అంతే, సెకండ్ అనే ఆప్షన్ అనేది ఉండదు. సెకండ్ క్వాలిటీ అనేది ఉన్న దానిలో బెస్ట్ అంటే బెస్ట్ క్వాలిటీస్ ఉంటాయి ఇవన్నీ కూడా.
ఓకే.
ఇక దీని కాస్ట్ వచ్చేసరికి కేవలం ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు, all over India free shipping. Video release అయితే కనుక నాకు తెలిసి ఫోను హీట్ ఎక్కిపోయింది,
ఫోన్ హీట్ ఎక్కుతుంది, నాకు ముందు టెన్షన్ వస్తుంది అనమాట, ఎవరికి ఇవ్వాలి ఎవరికి ఇవ్వాలి అని.
అలా
వంద నోటిఫికేషన్లు వస్తాయి, అమౌంట్ ఎవరు వేస్తారో తెలీదు.
నేను తెలియట్లేదు.
ఏదైనా కొంచెం నోటిఫికేషన్స్ అయితే చాలా వస్తాయి కాబట్టి కొంచెం నిదానంగా ఆర్డర్స్ ఇస్తాను. మ్యాక్సిమం అందరికి ఇచ్చేలాగా ట్రై చేస్తాం, ఓకేనా?
ఓకే.
దీని కాస్ట్ వచ్చేసరికి కేవలం ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్. అలాగే ఏదైనా మిస్ అయ్యారంటే బాధపడద్దు. యాక్చువల్గా నిన్న కూడా డ్రెస్ మెటీరియల్స్కి చాలామంది మిస్ అయ్యారు. అన్ని నోటిఫికేషన్స్ వచ్చినాయి నాకైతే, చాలామంది మిస్ అయ్యారు.
అవును.
ఎవరు బాధపడద్దు, కలెక్షన్ అనేది వస్తూనే ఉంటుంది. మిస్ అయిన వాళ్ళు ఎవరు బాధపడద్దు, మళ్ళీ కొనుక్కుంటూ ఉండొచ్చు.
అవేంటంటే బ్లాకింగ్స్ అండి, కంపల్సరీ ఇంత క్వాంటిటీ అని మాత్రమే అది రెడీ అవ్వగలదు. అంత క్వాంటిటీ కూడా సరిపోలేదు. మనం ఈసారి బల్క్ అంటే బల్క్ తెచ్చాము, ఎంతైనా మనకు సరిపోదబ్బా. డ్రెస్సెస్ అంటే సాయి సిల్క్సే.
ఇంకా ఇలాంటి మంచి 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 కలెక్షన్స్ అనేది నేను తీసుకొస్తూనే ఉంటాను.
అవును, మెటీరియల్స్.
ఏదైనా one day two days late అయితే అది కలెక్షన్ వస్తుందనే అర్థం అనమాట.
ఓకే.
ముందుగానే మీకు నేను హింట్ ఇస్తున్నాను, నెక్స్ట్ కలెక్షన్స్ ఏం వస్తుంది అనేది కూడా హింట్ ఇస్తున్నాను కాబట్టి చక్కగా నిజంగా చెప్తున్నా కదా, నిజంగా అది హింట్ ఇస్తున్నాను. చక్కగా మార్నింగ్ వీడియో రిలీజ్ అవ్వగానే పర్చేస్ చేసుకున్నారు. అందరికీ thank you so much. కొత్తగా చూసే వాళ్ళు అయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో అయితే చూడొద్దు. సబ్స్క్రైబ్ చేసుకుంటే మంచి మంచి కలెక్షన్స్ వస్తాయి, ఓకేనా?
అవును
దానికోసమే నేను మన షాప్ నుంచి వస్తాయి మీకు, ఇంకా వేరే ఏం రావు కాబట్టి చక్కగా వాచ్ చేయండి.
అవును.
ఇక ఇలాంటి మంచి కలెక్షన్ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. సాయి సిల్క్స్ రవి.
ఇట్లు మీ మాధవి.